రాష్ట్రాల గవర్నర్లు కేంద్ర ప్రభుత్వాలకు ఏజెంట్లు కాదు, కేంద్ర ప్రభుత్వంతో తోకలు కాదు. అలాగే వారు స్వతంత్రంగా అధికారాలు చలాయించగల స్వేచ్ఛాజీవులు కూడా కారు. ప్రజాస్వామ్య విలువలకు, న్యాయ వ్యవస్థ నియమాలకు గవర్నర్లు అనుగుణంగా వ్యవహరించాలి. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు గౌరవ జస్టిస్ జేబీ పార్దివాలా, గౌరవ జస్టిస్ ఆర్ మహదేవన్ ఇచ్చిన తీర్పు సారాంశం ఇదే. ఈ తీర్పు ద్వారా ఇద్దరు న్యాయమూర్తులు న్యాయ చరిత్రలో తమ పేరును చిరస్థాయి చేసుకున్నారు. అందులో ఒక అధ్యాయం వీరికి తప్పకుండా కేటాయింపబడుతుంది. కొద్ది కాలంగా, ముఖ్యంగా 2014లో నరేంద్ర మోడీ నాయకత్వంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తరువాత న్యాయ వ్యవస్థ తీరులో ఆత్మవిశ్వాసం కొరవడింది. న్యాయసమ్మతంగా కాకుండా ప్రభుసమ్మితంగా, అంటే అధికారంలో ఉన్న వారి ముఖంలో నవ్వు చూడటానికి అన్నట్లు తీర్పులు వస్తున్నాయి. అయినా ఇంకా న్యాయ వ్యవస్థలో న్యాయం పూర్తిగా చచ్చిపోలేదన్న విశ్వాసం గవర్నర్లపై తీర్పు తర్వాత ప్రజల్లో ఏర్పడింది. తమిళనాడులో గవర్నర్కు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి వివాదం ఎప్పటిది కాదు. 2020 సంవత్సరం నుంచి వైస్ ఛాన్సలర్ల ఎంపికపై గవర్నరుకు రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య వివాదాలు చెలరేగుతూనే ఉన్నాయి. వీసీల ఎంపికలో గవర్నర్ పట్టు బిగించడం ద్వారా కేంద్రం విద్యారంగంలో తన జోక్యం పెంచుకోవాలని చూస్తున్నది. అంటే ఒక పక్క దేవాలయాల మీద అదుపు సంపాదించాలని, ఒక విద్యా వ్యవస్థల మీద అదుపు సంపాదించాలని ఒక పథకం ప్రకారం నడుస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం తన పరిశీలనకు పంపిన బిల్లులపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా గవర్నరు కాలయాపన చేశారు. దానితో 2023 నవంబర్లో తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టు తలుపు తట్టింది. దీనితో స్పందించిన గవర్నర్ 2 బిల్లులను లౌక్యంగా రాష్ట్రపతి పరిశీలనకు పంపించారు. ఆ సమయంలో డిఎంకే ప్రభుత్వం శాసనసభ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి మిగిలిన 10 బిల్లులను తిరిగి ఆమోదించి గవర్నర్ పరిశీలనకు పంపించింది. అంటే గవర్నర్ వ్యవస్థకు శాసన వ్యవస్థకు మధ్య పోటాపోటీ వైఖరి ఏర్పడింది, ఘర్షణ వైఖరి ఏర్పడింది. వాటిని గవర్నర్ మరింత లౌక్యం ప్రదర్శించి రాష్ట్రపతి పరిశీలనకు పంపించారు ఆ 10 బిల్లులను. రాష్ట్రపతి తన పరిశీలనకు వచ్చిన బిల్లుల్లో ఒక్కదాన్ని మాత్రమే ఆమోదించారు. 7 బిల్లులను తిరస్కరించారు. 2 బిల్లులను రాష్ట్రపతి కూడా పెండింగ్లో ఉంచారు. ఈ మొత్తం వివాదాన్ని పరిశీలిస్తే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం పంపిన బిల్లులను పెండింగ్లో ఉంచడం, తిరస్కరించడం ద్వారా గవర్నరు రాష్ట్రపతి ప్రజామోదాన్ని, ప్రజాభిప్రాయాన్ని గౌరవించనట్లయింది. దీనిపై తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని కోరింది.
రాజ్యాంగ సమాఖ్య స్ఫూర్తికి అనుగుణంగా శాసన అధికారాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మధ్య విభజించింది. గవర్నర్ వైఖరి ఈ విభజనను అతిక్రమించినట్లుగా ఉంది. రాజ్యాంగం రాష్ట్ర జాబితా, కేంద్ర జాబితా, ఉమ్మడి జాబితాలను తయారు చేసి అధికారాలను ఏ విధంగా ఉపయోగించుకోవాలో కూడా నిర్దేశించింది. కేంద్ర రాష్ట్రాల మధ్య వివాదం చెలరేగుతున్నప్పుడు కేంద్ర శాసనమే చెల్లుబాటు అవుతుందని కూడా రాజ్యాంగం స్పష్టంగా ప్రతిపాదించింది. గవర్నరును రాష్ట్రపతి నియమించినప్పటికీ గవర్నర్లు రాష్ట్రంలో రాజ్యాంగ ప్రతినిధి. గవర్నర్లు తమ విచక్షణాధికారాలను ఏ ఏ సందర్భాల్లో వినియోగించుకోవచ్చో కూడా రాజ్యాంగం చాలా స్పష్టంగా పేర్కొంది. ఇతర సందర్భాల్లో రాష్ట్ర మంత్రివర్గ సలహా మేరకే గవర్నర్లు వ్యవహరించాల్సి ఉంటుంది. గవర్నర్లకు బిల్లులను ఆమోదం లేక తిరస్కరణ విషయంలో ఎటువంటి స్వేచ్ఛ ఉండదని 2023లో ఒక కేసులో సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. అయినా తమిళనాడు గవర్నర్ రవి స్టాలిన్ ప్రభుత్వంతో దాగుడు మూతలు ఆడటం మాత్రం మానలేదు. ఆయనకు ఢిల్లీ మద్దతు పూర్తిగా ఉండటం వల్లనే అది సాధ్యమైంది. ఆయా రాష్ట్రాల పరిధిలో రాజ్యాంగానికి కాపలా కుక్కలా ఉండాల్సిన గవర్నర్లు కేంద్రం చేతిలో వేట కుక్కలా తయారయ్యారు. ప్రజాభిప్రాయం, సుప్రీంకోర్టు తీర్పుతో గవర్నర్ల వ్యవస్థపై మబ్బులు తొలగిపోయాయి. సుప్రీంకోర్టు తీర్పుతో గవర్నర్ల వ్యవస్థపై మబ్బులు తొలగిపోయాయి. గవర్నర్లకు కూడా తమ అధికారాలపై భ్రమలు తొలగిపోతాయి. వ్యక్తిగత అసంతృప్తి, రాజకీయ కారణాలతో బిల్లులను ఇక ముందు గవర్నర్లు పెండింగ్లో ఉంచలేరు. నిజానికి చట్టసభలు తమ అనుమతికి పంపిన బిల్లులను రాష్ట్రపతి కూడా అనుమతి ఇవ్వకుండా పెండింగ్లో ఉంచలేరు. బ్రిటిష్ చక్రవర్తికి ఉన్న అధికారాలు మాత్రమే భారత రాష్ట్రపతికి ఉంటాయని ప్రధాని జవహర్లాల్ నేతృత్వంలోని మంత్రివర్గం తన పరిశీలనకు పంపించిన బిల్లును ఆమోదించకుండా ఆపివేయాలని అప్పటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ భావించారు. అయితే తన అధికార పరిమితులు తెలుసుకున్న తరువాత బిల్లులను ఆమోదించారు. అప్పటి నుంచే ఒక స్పష్టత వచ్చింది. కానీ గవర్నర్లు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీల మద్దతుతో, ప్రభుత్వాల మద్దతుతో రాజకీయ క్రీడా విన్యాసం రాష్ట్రాలతో చాలా కాలంగా ఆడుతున్నారు. గవర్నర్ల నుంచి ఆమోదం నిమిత్తం రాష్ట్రపతి వద్దకు వచ్చే బిల్లుల విషయమై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది.
వాటిపై రాష్ట్రపతి 3 నెలలలోపు నిర్ణయం తీసుకోవాల్సిందేనని తాజాగా పేర్కొంది. తమిళనాడు గవర్నర్కు సంబంధించిన కేసుపై ఇటీవల వెలువరించిన తీర్పులో ఆ మేరకు స్పష్టం చేసింది. రాష్ట్రపతికి సర్వోన్నత న్యాయస్థానం ఇలా గడువు నిర్దేశించడం దేశ చరిత్రలో ఇదే తొలిసారి. 3 నెలలు దాటినా సరైన కారణాలు చూపకుండా బిల్లులపై రాష్ట్రపతి ఏ నిర్ణయము తీసుకోని పక్షంలో సంబంధిత రాష్ట్రాలు న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చునని కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అంటే రాష్ట్రపతి నిర్ణయాలను సమీక్షించే అధికారం సుప్రీంకోర్టు తనకు దఖలుపరుచుకుంది. అంతేకాదు, బిల్లుల విషయంలో 2001 ఆర్టికల్ కింద రాష్ట్రపతి తీసుకునే నిర్ణయాలు న్యాయ సమీక్షకు అతీతమేమీ కాదు, వాటిని కోర్టులు సమీక్షించవచ్చునని కూడా పేర్కొనడం కేంద్ర అధికారాలకు అంటకత్తెర వేయటమే. రాష్ట్రపతి కేంద్ర మంత్రివర్గం సలహాల మేరకు వ్యవహరిస్తారు కదా. ఆర్టికల్ 2001 ప్రకారం గవర్నర్ తన వద్దకు పంపిన బిల్లును రాష్ట్రపతి ఆమోదించవచ్చు లేదా పెండింగ్లో పెట్టవచ్చు. అది ఎంతకాలం అన్న విషయమే అందులో రాజ్యాంగం గడువు నిర్దేశించలేదు. ఇప్పుడు సుప్రీంకోర్టు నిర్దేశించింది. అంత మాత్రాన బిల్లులపై నిరవధికంగా ఏ నిర్ణయము తీసుకోకుండా ఉండేందుకు రాష్ట్రపతికి పాకెట్ వీటో అధికారాలేమి ఉండబోవని పార్దీవాలా మహదేవన్ జస్టిస్లు ధర్మాసనం స్పష్టం చేసింది. రాష్ట్రపతికి తన వద్దకు వచ్చిన బిల్లుపై ఏదో నిర్ణయం తీసుకోవాల్సిందే. షల్ డిక్లేర్ అనే ఆర్టికల్ 2001లో స్పష్టంగా పేర్కొన్నారు. దానికి ఆమోదం తెలపటము, పెండింగ్లో పెట్టడము ఏదో ఒకటి తప్పనిసరేనన్నది దాని ఉద్దేశం. అంతే తప్ప రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కులను అదే రాజ్యాంగం తాలూకు స్ఫూర్తికి విరుద్ధంగా ఉపయోగించవచ్చునని కాదు. అదీగాక ఏ అధికారాన్నైనా వాడుకునే విషయంలోనైనా సముచిత కాలావధి తప్పనిసరి. చట్టపరంగా కూడా అదే సరైనది. ఈ సాధారణ న్యాయ సూత్రానికి 2001 ఆర్టికల్ కింద రాష్ట్రపతికి సంక్రమించిన అధికారాలు కూడా అతీతం కాదు అని ధర్మాసనం పేర్కొంది. ఏదైనా బిల్లుపై రాష్ట్రపతి నిర్ణయం 3 నెలలకు మించి ఆలస్యమయ్యే పక్షంలో అందుకు తగిన కారణాలను విధిగా నమోదు చేసి సంబంధిత రాష్ట్రానికి తెలియపరచాలి. రాష్ట్రాలు కూడా వాటికి సరైన వివరణలు, సమాధానాలు ఇవ్వటం ద్వారా ఆ విషయంలో పూర్తిగా సహకరించాలని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొందంటే ఘర్షణ వైఖరి వద్దని హితవు చెప్పింది. ఈ చారిత్రాత్మక తీర్పును గౌరవ జస్టిస్ పార్దీవాలా లిఖించారు. ఈ తీర్పు తర్వాత గవర్నర్లు, రాష్ట్రపతులు ప్రజామోదంతో ఎన్నికైన చట్టసభల అభిప్రాయాలను మరింత ఎక్కువగా గౌరవించాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా రాజ్యాంగ సభలో తన ముగింపు ఉపన్యాసంలో డాక్టర్ అంబేద్కర్ 1949లో చేసిన ప్రసంగాన్ని గుర్తు చేసుకోవడం సబబుగా ఉంటుంది.
రాజ్యాంగాన్ని ఎంత చక్కగా రూపొందించినా దానిని అమలు చేయించాల్సిన వారు వక్రదృష్టి కలవారైతే రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేయవచ్చు. రాజ్యాంగాన్ని చక్కగా రూపొందించకపోయినా దానిని అమలు చేసేవారు సజ్జనులైతే రాజ్యాంగం చక్కగానే ఉంటుంది అని చాలా స్పష్టంగా చెప్పారు. దూరదృష్టిలో అంబేద్కర్ చేసిన ఈ ప్రసంగం ప్రస్తుత కాలానికి చక్కగా అన్వయిస్తుంది. అంబేద్కర్ ఏం చెప్పారో మరొకసారి మనం మననం చేసుకుందాం. రాజ్యాంగాన్ని ఎంత చక్కగా రూపొందించినా దీనిని అమలు చేయించాల్సిన వారు వక్రదృష్టి కలవారైతే రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేయవచ్చు. రాజ్యాంగాన్ని చక్కగా రూపొందించకపోయినా దానిని అమలు చేసేవారు సజ్జనులైతే రాజ్యాంగం చక్కగానే ఉంటుంది అని పేర్కొన్నారు. మనం ఎప్పుడూ అనుకుంటుంటాం, స్వేచ్ఛ మీడియాలో చాలా పలుమార్లు ఇదే అభిప్రాయాన్ని చెప్పారు. ప్రజావాక్యంతో కర్తవ్యం అని మనది మన పురాణాలను ధర్మశాస్త్రాలను చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ప్రజాభిప్రాయం తరచుగా మారుతుంది కాబట్టి ఏ ప్రజావాక్యంతో కర్తవ్యం అన్న ప్రశ్న కూడా తప్పకుండా తలెత్తుతుంది. అలాగే ఇప్పుడు రాష్ట్రాలు తన పరిశీలనకు పంచిన ప్రతి బిల్లును ఆమోదిస్తే కొన్ని వివాదాలు కూడా చెలరేగే అవకాశం ఉంది. అంటే ప్రజాభిప్రాయాన్ని తమకు అనుకూలంగా మార్చుకోవటానికి మంచి మెజారిటీ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు సమాజంలో కల్లోలాన్ని సృష్టించే నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉన్నది. కొన్ని వర్గాలకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అలాంటి నిర్ణయాలను వాయిదా వేయటము లేకపోతే నిద్రపుచ్చడం ద్వారా ప్రజాభిప్రాయంలో కొంత మార్పు తీసుకొచ్చే ప్రయత్నం ఇప్పుడు జరుగుతున్నది. అంటే కాకపోతే ఇటీవలి కాలంలో గవర్నర్లు కేవలము రాజకీయ కక్షతోనే వ్యవహరిస్తున్నారు. రాజకీయ అంటే ఎక్కడి నుంచో రిమోట్ కంట్రోల్ ద్వారా నిర్ణయాలు జరుగుతున్నాయన్న అభిప్రాయం బాగా బలపడింది. అందువల్ల సుప్రీంకోర్టు తీర్పు పట్ల సర్వత్రా హర్ష ఆమోదాలు వ్యక్తం అవుతున్నాయి.